వచనము. ఈ భాగంలో ఎవరి గురించి రాయబడుతూ వచ్చిందంటే లోతు భార్య గురించి రాయబడుతూ వచ్చింది. లోతు భార్య ఒక విశ్వాసి, దేవుని గురించి తెలిసినటువంటి ఆమె, దేవుణ్ణి హత్తుకొని జీవించాలి అన్న విషయాలు ఆమెకు తెలుసు. దేవుడు మనకు తీర్పు తీర్చువాడు అన్న విషయాలు కూడా ఆమె ఎరిగినటువంటిదే. దేవుని కొరకై నమ్మకంగా జీవించాలి అన్న సత్యాలు కూడా తెలిసినటువంటి వ్యక్తి. కానీ దేవుని యొక్క మాటకు విధేయత చూపించవలసినటువంటి ఈమె దేవుని యొక్క మాటకు విధేయత చూపించలేదు. దేవుని మాటకే మనము విధేయత చూపించకపోతే భర్త మాటకు మనం విధేయత చూపించగలుగుతామా? చూపించలేము. దేవుడే మన అందరికంటే పెద్దవాడు, దేవుడే అందరికంటే ముందున్నటువంటి వాడు. ఆయన చెప్తేనే మనం విన విననప్పుడు లోకంలో ఉన్నటువంటి మనుషులు మరి చెప్తే మనం వింటామా అనంటే వినలేము. లోతు భార్య లోతు మాట కూడా వినేది కాదేమో. కాబట్టి లోకపు ఆశలు లోతు భార్యలో ఉన్నవి, లోకపు విధానాలు ఈ యొక్క లోతు భార్యలో ఉన్నవి. మంచి మంచి వస్త్రాలు, మంచి మంచి తినుబండారాలు, మంచి ప్యాలెస్ లాంటి ఇల్లు ఇలాంటి కట్టించుకొని లోకమే శాశ్వతము అన్నట్లుగా, లోకంలో ఉన్నవే శాశ్వతము అన్నట్లుగా డబ్బు, బంగారము, ఈ యొక్క వెలగలిగినటువంటి వస్తువులే శాశ్వతమని నమ్మినటువంటి స్త్రీ అయి ఉండవచ్చు. మెట్టుకు దేవుని యొక్క మాటను తృణీకరించింది. మీరు సాగిపోండి, ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలను నేను నాశనం చేయబోతూ ఉన్నాను, వెళ్ళిపోండి అని దేవుడే స్వయాన లోతు ఫ్యామిలీని తన చేతులతోటి బయటకు తీసుకొచ్చాడు. అయితే సాగిపోండి, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి అని చెప్తే ఇద్దరు కుమార్తెలు లోతు లోతు భార్య వెళ్తూ ఉన్నారు. కానీ మధ్యలో ఎవరు తిరిగారండి? లోతు భార్య తిరిగింది. లోతు భార్య ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూస్తూ వచ్చిందో దేవుని శిక్ష ఆ మీదకు వచ్చింది.
దేవుని యొక్క మాటకు మనం విధేయత చూయించకపోతే మనం కూడా ఎలాంటి నష్టాలే మనం అనుభవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. దేవుడు ఈ భూమి మీదకు మరలా రాబోతూ ఉన్నాడు. రాబోతూ ఉంటే మనము ఏ విధంగా ఉండాలో దేవుడు భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి ఆయన భూమి మీద మనిషి ఏ విధంగా ఉండాలో చూపిస్తూ వచ్చాడు. నా వలె మీరు బ్రతకండి అని చెప్తూ వచ్చాడు. తర్వాత కొంతమంది విశ్వాసులను లేవనెత్తుతూ వచ్చారు. వాళ్ళు కూడా మాట్లాడుతూ వచ్చారు, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి అని వాళ్ళు కూడా చెప్తూ వచ్చారు. కాబట్టి దేవుని పోలి మనం నడవకపోతే, దేవునిలాగే మనము ఉండకపోతే మనమంతా కూడా భారీ మూల్యాన్ని చెల్లించుకోవలసినటువంటి వారు. కాబట్టి దేవుని యొక్క అడుగు జాడల్లో మనము నడవలసినటువంటి వారము, దేవుని యొక్క దేవుని వైపు మనం చూసి ప్రయాణం చేయవలసినటువంటి వారము, కానీ లోకం వైపు మనం చూసేటువంటి వారము. ఇది మన యొక్క ఆత్మీయ జీవితానికి క్షేమం కాదు. మన యొక్క ఆత్మీయ జీవితం ఎప్పుడూ కూడా ముందుకు సాగేదిగా ఉండాలి. చాలా మంది మనను వెనక లాగేటువంటి వారిగా ఉంటారు. వారి యొక్క స్వప్రయోజనం కొరకు లేదా వాళ్ళ యొక్క మాటలు నెగ్గించుకోవటం కొరకు ఆత్మీయమైనటువంటి ఈ యొక్క మరి నడవడికలో మనలను వెనక లాగేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం ముందుకు సాగవలసినటువంటి వారము. ఎవరి కోసం మన భక్తి మనం చేయకూడదు. ఎవరి కోసమో మనము దేవుని యొక్క మందిరానికి రాకూడదు. దేవుని మందిరం, అక్కడ దేవుడు ఉంటాడు. దేవుని దగ్గర నాకు సంతోషం ఉన్నది, దేవుని దగ్గర నాకు ఆనందం ఉన్నదని ఎరిగి మనం రావాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, లోతు భార్య ఈ విషయంలో తప్పిపోతూ వచ్చింది. కాబట్టి ఆమె ఉప్పు స్తంభము ఈనాటికి మనం ఈ యొక్క ఉప్పు స్తంభాన్ని మనము పాలస్తీనా దేశంలో మనం చూడొచ్చు. ఆ ప్రాంతంలో ఆమె ఉప్పు స్తంభము అయి ఉన్నట్లుగా ఇప్పుడు మనము ఆ యొక్క పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. ప్రేమైన దేవుని బిడ్డ, ఇవి మొత్తం కూడా మనకు దృష్టాంతాలండి. దేవుడు రాబోతూ ఉన్నాడని చెప్పినా మనల్ని మనం సెటరైట్ చేసుకోవటం అలక్ష్యం చేస్తే, వెనుదిరిగినటువంటి జీవితం ఇంకా మనలో ఉన్నట్లయితే మనమేమీ లోతు భార్య కంటే గొప్ప వాళ్ళం కాదు.
మనమేమి బాగా చదువుకున్నామని దేవుడు నిన్ను విడిచిపెడతాడని అనుకుంటే అది తప్పండి. నువ్వు అందంగా ఉన్నావని దేవుడు నీకు ఎగ్జామ్షన్స్ ఇస్తాడని అనుకోవడం మూర్ఖ మూర్ఖమైనటువంటి ఆలోచన. నేను గవర్నమెంట్ జాబ్ సంపాదించాను, లేదా నేను బాగా సంపాదిస్తాను, లేదా నేను దేవుని కొరకు అది చేస్తూ ఉన్నాను, ఇది చేస్తూ ఉన్నానని నువ్వు అనుకుంటూ దేవుళ్ళు సరిగ్గా లేకపోతే నువ్వు నిత్యాగ్ని గుండానికి వెళ వెళ్ళక తప్పదు. ఎవరండి అతీతులు? దేవుడిలో చక్కగా లేకపోవటం వల్ల ఉప్పు స్తంభం అయిపోతూ వచ్చింది. దేవుడిలో చక్కగా నడవటం లేని కారణాన సంసోను యొక్క కళ్ళు పీకుతూ వచ్చారు. పీకారా లేదా? సంసోను యొక్క కళ్ళు పీకడానికి గల కారణం ఈ యొక్క లోకం యొక్క వ్యామోహంలో ఉన్నాడు. లోకం యొక్క వ్యామోహము ఏం చేస్తుందంటే మనల్ని మోసం చేస్తుందండి. ఇదే శాశ్వతం అనేటట్లుగా లోకం చేస్తుంది. దానివల్ల దాంట్లో ఒక కూరుకుపోయిన తర్వాత నువ్వు బయటకు రావాలంటే చాలా కష్టం. కాబట్టి దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, మీరు ఈ యొక్క లోకపరమైనటువంటి ధనం కొరకు, లోకపరమైనటువంటి ఆస్తి పాస్తుల కొరకు మీరు ప్రయాసపడకుడి. అవి తుప్పు పడతాయి, చిమ్మట పడతాయి, ఎవరైనా దొంగిలిస్తారు. పరలోక ధనం కొరకు నువ్వు పో పోరాడము అని చెప్పి దేవుడు మాట్లాడిన సందర్భాలు మనం చూడవచ్చు. కాబట్టి మనిషి లోకంలో ఏ దాని కొరకు పోరాడుతూ ఉన్నాడు, ఏ దాని వైపు నడుస్తూ ఉన్నాడు అనేది మనము ఆలోచన చేయాలి. సంసోను కావచ్చు, ఇంకొకరు ఇంకొకరు కావచ్చండి. దేవుని యొక్క అభిష్టంతో ఈ యొక్క సంసోను పుడుతూ వచ్చాడు. కానీ దేవుడికి అవిధేయుడు, దేవుని యొక్క మాటకు విధేయత చూపించినటువంటి వాడు, లోకపు వ్యామోహంతో బ్రతుకుతూ వచ్చాడు. దేవునికి తన యొక్క జీవితంలో స్థానము ఇవ్వనటువంటి వాడిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. తన జీవితం పతనమైంది. యవనస్తులు ఈనాడు మనం చూస్తూ ఉన్నాము. పొద్దున పేపర్లో కూడా చూసాం, బాపట్లలో ఎట్లాగ జరిగింది అని. పాపం మనిషిని ఏలుతూ ఉన్నది. వాడు ఏం చేస్తూ ఉంటాడు వాడికే తెలియదు. ఎలాంటి హేయమైనటువంటి క్రియలు మనిషి చేస్తూ ఉన్నాడు.
వాని అంతము నిత్యాగ్నిగుండము. తర్వాత మనం చూసినట్లయితే న్యాయాధిపతులు పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సంసోను యొక్క చరిత్ర ఉంటుంది. సంసోను యొక్క కళ్ళు పీకేస్తారు, తిరగలి విసిరేసి విసిరే వ్యక్తిగా చేస్తారు. దేవుని బలం ఉన్నంతసేపు దేవుని యొక్క మాటను వినలేదు. దేవుడు బలం ఇచ్చినంతసేపు దేవుని యొక్క మాటకు విధేయత చూయించలేదు. కళ్ళు పోయిన తర్వాత ప్రార్థన చేశాడు. ఆ యొక్క దాగోను ఆ గుడిలో ప్రార్థన చేశాడు. రెండు స్తంభాల మధ్య ఉండి ప్రార్థన చేశాడు. అప్పుడు దాకా ఏమైంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గ్రహించవలసింది ఏమిటి అని అంటే, వీరందరూ మనకు దృష్టాంతాలుగా ఉన్నారు. మనం కూడా ఇంకా సరిగ్గా లేకపోతే ఎలాగా? దేవుడిలో మన నడక సరిగ్గా లేకపోతే ఎట్లా? ముందుకు సాగవలసిన వారము. వెనక చూసి లోకంలో ఉన్నటువంటివి నువ్వు చూసి నష్టపోయే పరిస్థితులు నీకెందుకు? లోకము నాలుగు దినాల నటనే. మా నాన్న చనిపోయాడు, మా తాత చనిపోయాడు, నా నా పూర్వీకులు చాలామంది చనిపోయారు, నా కళ్ళ ముందే చనిపోయారు. వారు ఎంతో సంపాదించారు, ఎంతో బలం కలిగి భూమి మీద పనిచేశారు, కానీ వాళ్ళు ఈనాడు కనిపించటం లేదే. ఎవరికి శాశ్వతం అంటే? దేవునిలో మనం సాగవలసినటువంటి వారు. లోతు భార్య ఉప్పు అయిపోతూ వచ్చింది. నువ్వు కూడా ఉప్పు లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వాలని నువ్వు ఇంకా తలస్తూ ఉన్నావా? ప్రేమైన దేవుని, అయితే నీవు మోసపు జీవితంలో ఉన్నట్లే, మోసపు బ్రతుకులోను బ్రతుకుతూ ఉన్నట్లే. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయంలో ఇక్కడ ఒక కుటుంబం ఉంది. అననీయ సప్పీరా అనే ఈ యొక్క కుటుంబీకులు పొలాన్ని నమ్మి ఈ యొక్క అపోస్తల యొక్క పాదాల చెంత వారికి కలిగినటువంటి తీసుకొచ్చి ఇచ్చే ఆ యొక్క సమయాలు వీళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే కొంత దాచుకుంటూ వచ్చారు. దేవునికి ఇచ్చే విషయంలో వాళ్ళు మతి స్థిమితం లేనటువంటి వారై ప్రవర్తిస్తూ వచ్చారు. ఏం జరుగుతూ వచ్చిందండి? ఇద్దరు చనిపోయారు. దేవుని యొక్క ఉగ్రత వారి మీదకు వస్తూ వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇచ్చు విషయంలో నువ్వు ధనవంతుడిగానే ఉండు. దేవునికి ఇచ్చు విషయంలో నీవు ధనవంతుడిగానే ఉండు. వారి ఆస్తులు సైతం దేవుని పాదాల చెంత పెడుతూ వచ్చారు. వారి బలము సైతం దేవుని యొక్క పాదాల చెంత పెడుతూ వచ్చారు. వారికి ఉన్నటువంటి సర్టిఫికేట్స్, వారికి ఉన్న నాలెడ్జ్ అంతటిని తీసుకొచ్చి అనేకులు దేవుని యొక్క పాదాల చెంత పెడుతూ వచ్చారు.
కారణం, ఆయన వీటన్నిటికంటే గొప్పవాడు, వీటన్నిటిని సృష్టిస్తూ వచ్చినటువంటి వాడు. కాబట్టి ఆయన వైపు చూసి మనం నడవలసినటువంటి వారు. లోతు వలె, లోతు పిల్లల వలె మనము దేవుని వైపు సాగవలసినటువంటి వారము. వెనక్కి కాదు, ముందుకు సాగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అననీయ సప్పీరాలు ఈ విషయంలో తప్పిపోతూ వచ్చారు. ధనం విషయంలో వారు తప్పిపోతూ వచ్చారు. దానికి దేవుడు శిక్ష విధించినట్లుగా మనం చూడొచ్చు. ఈ యొక్క భూమి మీద యేసు క్రీస్తు కంటే లేదా యేసు క్రీస్తు కన్నా కొద్దిగా తక్కువ జ్ఞానం కలిగినటువంటి వాడు ఎవరంటే నువ్వు, నేను, ఇంకా ఏ సృష్టిలో చాలా మంది ఉన్నారు. అయితే మనందరికంటే కూడా జ్ఞానవంతుడు ఎవరంటే సొలొమోను. సొలొమోనుకి దేవుడు అంటే బుద్ధి జ్ఞానములు ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఈ యొక్క కుడి ఎడమ ఎరుగునటువంటి ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలన చేయాలి అంటే నాకు నీ జ్ఞానం అవసరం అని కోరుకుంటూ వచ్చాడు. దేవుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా దేవుడు ఈ యొక్క సొలొమోనుకి ఇస్తూ వస్తే ఇతడు ఏం చేశాడో తెలుసా? దేవుని కొరకు ఉపయోగించాల్సిన ఈ జ్ఞానాన్ని ఏ దాని మీద పెట్టాడో తెలుసా? భార్యలను చేసుకునే దాని మీద పెట్టాడు. వెయ్యి మంది భార్యలు ఇతడు చేసుకున్నాడండి. వీళ్ళు అక్కడ రాయబడింది ఏంటంటే, ఈ ఈయన యొక్క భార్యలు ఏం చేశారంటే ఇతడి యొక్క మనసును త్రిప్పివేస్తూ వచ్చారు. ఇతడి యొక్క మనసును వాళ్ళు త్రిప్పుతూ వచ్చారు. విగ్రహాల వైపు ఇతని యొక్క మనసును త్రిప్పుతూ వచ్చారు. అతనికి కూడా తెలుసు విగ్రహాలను పూజించకూడదు, విగ్రహాలు దేవుని యొక్క స్వరూపము అని చోటనే కానీ అందులో దైవత్వం ఉండదు. దేవుని స్వరూపం విగ్రహం కాదు. ఆయన తేజోవంతమైనటువంటి వాడు. ఆయన ఆకాశ మహాకాశము పట్టజాలని దేవుడు. అలాంటి ఆ దేవుడు నీకు విగ్రహంలాగా ఉన్నాడా? అలాంటి ఆ దేవుడు నీకు ఒక పటంలాగా ఉన్నాడా? ఆయన నీకు ఒక చెట్టులాగా ఉన్నాడా? లేక ఇంకొక రాయిలాగా ఉన్నాడా? రప్పలాగా నీకు కనిపిస్తూ ఉన్నాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రాయి కాదు, రప్ప కాదు, విగ్రహం కాదు. ఆయన తేజోవంతమైనటువంటి వాడు. నీ స్వరూపంలోనే ఆత్మరూపంలో భూమి మీద సంచరిస్తూ ఉన్నటువంటి వాడు. ఆయన ఆత్మస్వరూపి. ఎలాంటిని నువ్వు పురుగులుగాను మనుషుల యొక్క ప్రతిమా స్వరూపంగాను విగ్రహాలుగా మార్చి నువ్వు పూజిస్తూ ఉంటే అదే నువ్వు దైవత్వం అని అనుకుంటే ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా నీ జీవితంలో?
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. కాబట్టి సొలొమోను యొక్క జీవితం ఎలా ఉందంటే, తనకున్నటువంటి ఆ యొక్క పదవి, రాజ్యం కూడా పోయే పరిస్థితికి వచ్చేసింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంత హేయమైన క్రియలు. సృష్టికర్తకు బదులు సృష్టిలో ఉన్నటువంటి విగ్రహాన్ని నువ్వు పూజిస్తా ఉంటే దేవునికి కడుపు మంట కాదా? నిన్ను కన్నటువంటి నీ తండ్రిని కాకుండా నువ్వు విగ్రహాన్ని, నీ యొక్క సృష్టిని నువ్వు పూజిస్తా ఉంటే నీ తండ్రికి నీకు కోపం రాదా? నీ మీద కోపం రాదా? కాబట్టి మన మనసును మార్చుకోవాలి. దేవుని వైపు చూసి సాగే జీవితంలోనికి మనం రావాల్సినటువంటి వారు. లోతు భార్య ఆ విధంగా నష్టపోతూ వచ్చింది. లోతు భార్య తన యొక్క జీవితాన్ని దేవునికి ప్రయోజనకరంగా సాగించలేదు. దేవునికి తన యొక్క జీవితం అనుకూలంగా లేదు. ఆ కారణం చేత ఆమె ఉప్పు స్తంభం అయినట్లుగా మనం చూడవచ్చు. మరి ఎలాగ ఉండాలి? పక్కనే వాళ్ళ వాళ్ళ మామేగా, ఎవరు? అబ్రహం వాళ్ళ మామేగా, లోతు భార్య యొక్క మామేగా. బహుశా ఆయన చెప్పింది కూడా వినలేదేమో, బహుశా ఆయన చెప్పినట్టుగా కూడా వినలేదేమో. ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చినటువంటి లోతు భార్యగా మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అబ్రహాము శ్రేష్టమైన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. యోసేపు కూడా శ్రేష్టమైన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. ఆదికాండం ఇరవై రెండు నుంచి చూస్తేనేమో అబ్రహాము యొక్క విశ్వాస జీవితం మనకు కనిపిస్తుంది. యోసేపు చరిత్రము ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆదికాండం మనం చూస్తూ ఉంటే దేవుని కొరకు కష్టమైన నష్టమైన మరి ఆ జైల్లో పెట్టినా సరే నమ్మకంగా దేవుని వైపు చూస్తూ వారి యొక్క జీవితాలను కొనసాగించినట్లుగా మనం చూ చూడవచ్చు. యోబు యొక్క చరిత్ర కూడా, యోబు గ్రంథం రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాల నుంచి మనం చదువుకుంటూ పోతూ ఉంటే ఎన్ని కష్టాలండి, ఎన్ని బాధలు, ఎన్ని చూటుపోటు మాటలు. తన యొక్క స్నేహితులే తనను తనను అవమానిస్తూ వచ్చారు, భార్య అవమానిస్తూ వచ్చింది. అయినా సరే దేవుని వైపు చూడ చూడకుండా ఉండలేని వాడయ్యాడు. దేవుని కొరకు ఆయనను చూస్తూ తన యొక్క నడకను సాగిస్తూ వచ్చాడు. దేవుని వల్ల మనం మేలైనా అనుభవించేది మాట్లాడుతూ వచ్చినటువంటి వాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడి ఎందుకు పాపాన్ని మూట కట్టుకుంటావని భార్యను హెచ్చరిస్తూ వచ్చినటువంటి వాడి యొక్క యోబు.
కాబట్టి మనము దేవుని కొరకై బ్రతకవలసినటువంటి వారు. ఎందుకంటే ఆయన నీ కొరకై తన ప్రాణాన్నే ఇచ్చాడు. కలువరి శిలువలో నీ కొరకై తన యొక్క దేహాన్ని నీ కొరకై అప్పచెప్తూ వచ్చాడు. కాబట్టి ఆయన వైపు చూడక ఇంకెవరి వైపు చూస్తా? నీ కొరకు ఎవరన్నా ప్రాణం పెట్టినటువంటి వాళ్ళు ఎవరన్నా భూమి మీద నీ కొరకు ఎవరన్నా ఉన్నారు అంటే లేనే లేరే. కాబట్టి ఇలాంటి ఆ ప్రభువును మనము హత్తుకుని జీవించవలసినటువంటి వారు, ఆయన వైపు చూస్తూ మనం నడవలసినటువంటి వారు. దానియేలు కూడా అండి, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు కూడా ఆరో అధ్యాయము తర్వాత మూడో అధ్యాయం మనం చూస్తే మూడో అధ్యాయంలోనేమో ఈ యొక్క షడ్రక్ మెషక్ అబేద్నెగో అగ్నిగుండంలో వేయటం మనం చూస్తాం. దేవుని కొరకు సమర్పణ జీవితం. అందుకనే వాళ్ళని అగ్నిగుండంలోనికి వచ్చాడు ఆయన. అగ్నిగుండంలోనికి వచ్చి వాళ్ళని రక్షించాడు.